జీవడంబము మిగిలియుండెను, లోక స్నేహము చెరుపుచుండెను. జీవడంబము మిగిలియుండెను, లోక స్నేహము చెరుపుచుండెను. మాలిన్యము ఏమాత్రం అంటకుండగా, మాలిన్యం ఏమాత్రం అంటకుండగా, భద్రము చేయుమా నన్ను భద్రము చేయుమా, నింపుమా అంచుల వరకు, నింపుమా అంచుల వరకు. తప్పు బోధకు కలత చెందక, చెడ్డ మాటతో శ్రమను పొందక, మార్చబడుటకు నీకింపుగా మార్చబడుటకు. రాతి కుండను నేను ఖాళీ అయ్యున్నాను, రాతి కుండను నేను ఖాళీ, నింపుమా అంచుల వరకు, నింపుమా అంచుల వరకు. నీకింపుగా మార్చబడుటకు, నీకింపుగా మార్చబడుటకు. రాతి కుండను నేను ఖాళీ అయ్యున్నాను, రాతి కుండను నేను ఖాళీ అయ్యున్నాను. స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
ఊహకందనంత ఉన్నతం ఈ నూతనమైన గీతాన్ని ఆ పాట పాడుకుందాం. మన మధ్యలో ఉన్న సహోదరులు సువార్త గాయకులు రాజ్ కుమార్ గారు వచ్చి మరి సహోదరులు ప్రవీణ్ షారోన్ గారి కుమార్తె చేత మరి ఏఆర్ స్టీవెన్సన్ గారి మ్యూజిక్ డైరెక్షన్లో ఈ పాట రికార్డ్ చేయబడి ఉంది. యూట్యూబ్లో మీకు సిద్ధంగా ఉంది. పాట నేర్చుకున్న వారు నేర్చుకోవచ్చు. ఊహకందనంత ఉన్నతం ఈ మధురమైన గీతాన్ని పాడుకుందాం.
చప్పట్లు కొడదాం. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా. స్థితిని పరిగణించక గతము చూడక, స్థితిని పరిగణించక గతము చూడక, నన్ను కోరుకున్న రీతి ఎంత అద్భుతం అద్భుతం. ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది, ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది నాకు అనుగ్రహించబడినది, నాకు అనుగ్రహించబడినది. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా. జారిపడ్డ చోటుని వదిలివేయక వెదకి పలకరించి నిలువబెట్టుకున్నది.
జారిపడ్డ చోటునే వదిలివేయక వెదకి పలకరించి నిలువబెట్టుకున్నది. గాయము మాన్పిన స్వస్థత కూర్చిన, గాయము మాన్పిన స్వస్థత కూర్చిన దివ్య ప్రేమది యేసు నాకు వరమది. దివ్య ప్రేమది యేసు నాకు వరమది. ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది, ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది నాకు అనుగ్రహించబడినది, నాకు కృంగదీయు బాధలో మనవి అనుగ్రహించి కృపను చూపుచున్నది. కృంగదీయు బాధలో ముఖము దాచక మనవి అనుగ్రహించి కృపను చూపుచున్నది. అక్కరా తీర్చిన ధైర్యము నింపిన, అక్కరా తీర్చిన ధైర్యము నింపిన వింత ప్రేమది యేసు నాకు వరమది. వింత ప్రేమది యేసు నాకు వరమది. పాడదాం. ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది, ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది నాకు అనుగ్రహించబడినది, నాకు అనుగ్రహించబడినది. పాడదాం. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా. ఊహకందనంత ఉన్నతం నా పట్ల ప్రేమ యేసయ్యా. స్థితిని పరిగణించక గతము చూడక, స్థితిని పరిగణించక గతము చూడక నన్ను కోరుకున్న రీతి ఎంత అద్భుతం. పాడదాం. ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది, ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది నాకు అనుగ్రహించబడినది, నాకు అనుగ్రహించబడినది. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా. అందరం కలిసి పాడదాం. ఊహకందనంత ఉన్నతం నా పట్ల.
హల్లెలూయా, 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 హల్లెలూయా. పాటల పుస్తకంలో నుంచి 70వ పాట పాడి దేవుని స్తుతిద్దాం. సదయుడా నా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. సదయుడా నా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. సదయుడా నా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. ప్రతి క్షణము నీ వరమును చూపి విడువక ప్రేమించితివే, ఎడబాయక కాచితివే. ప్రతి క్షణము నీ వాత్సల్యమును చూపి విడువక ప్రేమించితివే, ఎడబాయక కాచితివే. నీవే స్తుతిగానము, నీవే నా విజయము, నీవే నా అతిశయం యేసయ్యా. నీవే స్తుతిగానము, నీవే నా విజయము, నీవే నా అతిశయం యేసయ్యా. సదయుడా నా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా.
నా సరిహద్దులలో నెమ్మది కలుగగా కారణము నీవే. కృపాక్షేమము నా వెంట నిలువగా కనికరము నీవే. నా సరిహద్దులలో నెమ్మది కలుగగా కారణము నీవే. కృపాక్షేమము నా వెంట నిలువగా కనికరము నీవే. సన్నుతించెదను ఊపిరున్నంత వరకు, విశ్రమించను నేను నిన్ను చేరేంత వరకు. సన్నుతించెదను ఊపిరున్నంత వరకు, విశ్రమించను నేను నిన్ను చేరేంత వరకు, నిన్ను చేరేంత వరకు. నీవే స్తుతిగానము, నీవే నా విజయము, నీవే నా అతిశయం యేసయ్యా. నీవే స్తుతిగానము, నీవే నా విజయము, నీవే నా అతిశయం యేసయ్యా. సదయుడా నా పలు విధములుగా నిన్ను విసిగించిన నన్ను సహించితివే. పూర్ణ ఓరిమితో నన్ను భరించి భుజమున మోసితివే. పలు విధములుగా నిన్ను విసిగించిన నన్ను సహించితివే. పూర్ణ ఓర్మితో నన్ను భరించి భుజమున మోసితివే. సన్నుతించెదను ఊపిరున్నంత వరకు, విశ్రమించను నేను నిన్ను చేరేంత వరకు. సన్నుతించెదను ఊపిరున్నంత వరకు, విశ్రమించను నేను నిన్ను చేరేంత వరకు, నిన్ను చేరేంత వరకు. నీవే స్తుతిగానము, నీవే నా విజయము, నీవే నా అతిశయం యేసయ్యా. నీవే స్తుతిగానము, నీవే నా విజయము, నీవే నా అతిశయం యేసయ్యా. సదయుడా నా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. సదయుడా నా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. ప్రతి క్షణము నీ వాత్సల్యమును చూపి విడువక ప్రేమించితివే, ఎడబాయక కాచితివే. ప్రతి క్షణము నీ వాటివే. నీవే స్తుతిగానము, నీవే నా విజయము, నీవే నా అతిశయం యేసయ్యా. నీవే స్తుతిగానము, నీవే నా విజయము, నీవే నా అతిశయం యేసయ్యా. నీవే స్తుతిగానము, నీవే నా విజయము, నీవే నా అతిశయం యేసయ్యా.
హల్లెలూయా.
స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో దైవజనులు కరుణాపురం నుండి మన మధ్యలోనికి దైవజనులు రెవరెండ్ డాక్టర్ పాల్సన్ రాజయ్య గారు మన మధ్యలోనికి వచ్చారు. వారు ఇప్పుడు స్టేజ్ మీదకి వస్తుంటుండగా మనమందరం కూడా గట్టిగా చప్పట్లు కొడుతూ దైవజనులను స్టేజ్ మీదకి ఆహ్వానిద్దాం. అందరం గట్టిగా చప్పట్లు కొడదాం.
అనేకమైనటువంటి ప్రాంతాలలో, దేశాలలో వాడబడుతున్నటువంటి దైవజనులు మన గ్రామానికి రావడము మన సహవాసానికి మనకి చాలా అదృష్టం. కాబట్టి ఆ దైవజనులు వస్తుంటుండగా మనమందరం కూడా చప్పట్లు కొడుతూ దైవజనులను స్టేజ్ మీదకి ఆహ్వానిద్దాం. దయచేసి అందరూ ఎక్కడ వారు అక్కడ కూర్చోండి. సమయాన్ని మనం వృధా చేయొద్దు. దైవజనులు మన మధ్యలోనికి వచ్చి ఉన్నారు. బలమైనటువంటి వర్తమానాన్ని మనకు అందించబోతున్నారు. హల్లెలూయా. ఈ సమయంలో దైవజనులు వర్తమానాన్ని అందిస్తారు. ఎవరు అటు ఇటు తిరగొద్దు, ఎక్కడ వారు అక్కడ కూర్చోవాలి. గమనించండి, వాలంటరీ వారు సహకరించండి. ఈ సమయంలో దైవజనులకి సమయాన్ని ఇస్తున్నాం. దైవజనులు వర్తమానం అందిస్తారు. మనమందరం కూడా గట్టిగా చప్పట్లు కొడుతూ దైవజనులకి సమయాన్ని ఇద్దాం.
అందరూ మోకరించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో నిలబడి ఉన్నారు. ఒక ఆత్మ కార్యాలు జరిగించబోచున్నారు. అందరు తలలు వంచండి. మోకరించినట్లయితే దేవుని ఆత్మ మన మధ్యలో ఉన్నది. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఒకసారి అందరం లేచి నిలబడదాం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Thank you Jesus. Oh hallelujah, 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 hallelujah. మా రెండు చేతులు హల్లెలూయా అన్నప్పుడు ఏం చేయాలి? అనుభవం ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చేతులు ఎత్తాలమ్మా, చేతులు ఎత్తాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆత్మలతో ఉన్నారు ప్రభా. విడుదల ఈరోజు అనేక మంది దురా